మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. కృషి ఉంటే మనిషి ఋషి అవుతాడు, మహాపురుషుడవుతాడు. మరి మనిషై పుట్టినప్పుడు ఉండాలి కాసింత కళాపోషణ. మరి ఈ భూప్రపంచంలో ఏ జీవి కూడా ఆడలేదు, పాడలేదు, మరి గెంతలేదు, నవ్వలేదు. ఒకే ఒక జీవి మానవుడు మాత్రమే ఆడగలడు, పాడగలడు, నవ్వగలడు, నవ్వించగలడు, ఏడవగలడు, ఏడిపించగలడు. ఆ ఒక అద్భుతమైన శక్తి ఈ మానవునికే ఈ భూలోకంలో మరి సాధ్యపడింది. అలాంటి మానవ ఉత్తమ జన్మ ఎత్తిన మనము ఈరోజు మరి కళలకు దూరమైపోతున్నామా అని బాధేస్తుంది. మరి ఈరోజు అనేక రీల్స్ చేస్తూ ఆనందపడుతున్న యువతి యువకులు అనేక సీరియల్లో నటించాలని, అనేక సినిమాల్లో నటించాలని, అనేక షార్ట్ ఫిలిమ్స్ నటించాలని తహతహలాడే యువకులు మరి ఎందుకనో ఏమో వీధి నాటకాల వైపు తొంగి చూడడం లేదు. ఈరోజు ఎందరో మహానుభావులు వీధి నాటకాలు ఆడి పాడి ఈరోజు ఉత్తమ స్థానంలో ఎన్టీ రామారావు గారైతేనేమి, నాగేశ్వరరావు గారైతేనేమి, ఇలా చాలామంది సినీ కళాకారులందరూ కూడా ఒకప్పుడు నాటకాలు ఆడే ఈరోజు పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు. నేటికి కళకు చాలా ప్రాధాన్యం ఏర్పడుతుంది. నేడు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వచ్చిన సమయంలో అనేక వీధి నాటకాలకు నీ ప్రతిభను నీ ఏషం ద్వారా నీ కళను మీ ఊర్లో ఆడే వీధి నాటకం ద్వారా నిరూపించుకోవాలని అన్ని గ్రామాల యువకులకు నేను సవాలు విసురుతున్నాను, విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మన కళలవి, మనవి, మన తాత ముత్తాతలు అందించిన సనాతన సంప్రదాయ సంపద వీధి నాటకాల పరంపర. అలాంటి వీధి నాటకాలు మూగబోతున్న వేళ, అలాంటి వీధి నాటకాలు అంపశయ్యపై నాట్యమాడుతున్న వేళ, మరి ఇంకా కొంతమంది కళాకారులు ఇంకా వారి జీవం ఉన్నంత వరకు అనేక గ్రామాలలో అనేక ఇబ్బందులు ఎదుర్కొని కూడా వీధి నాటకాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. వీధి నాటకాలకు వేలాయరా. ఇప్పుడు రైతన్నలందరూ కూడా పంటలు పండించి అనేక కష్టాలు పడి ఇబ్బందులు పడి పంట చేతికి అందించి పంటలు పండించి ఈ ఎండాకాలం మొత్తం కూడా వీధి నాటకాలు ఆడుకునే సమయం ఇది. మరి ఈరోజు పాలమూరు జిల్లా ఇవన్నీ ఎందుకు చెప్తున్నావయ్యా అంటే నేను చెప్పబోయే వీడియోకు ముఖ్య పరిచయము, ముఖ్య మరి ఉంటుంది కదా ముఖ్య <clears throat> ఉద్దేశం.
పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మరి ఎక్వాయిపల్లి గ్రామంలో ప్రతి ఏటా మరి కళాకారుల కొరత దురదృష్టం ఏంటంటే అన్ని గ్రామాల్లో ఎంతోమంది యువకులు ఉన్నప్పటికీ, ఎంతోమంది కళాకారులు ఉన్నప్పటికీ మరి వీధి నాటకాలు మరి అంపశయ్య పైన మరి ఒంటి కాలుతో నాట్యం ఆడుతున్నాయి. మరి ఎక్వాయిపల్లి గ్రామంలో వీధి నాటకాల కళాకారుల కొరత ఉన్నప్పటికీ ఆ ఉన్న కళాకారుల కాడికి ఒక్కొక్కరు రెండు మూడు పాత్రలు ధరిస్తూ ఈ సంప్రదాయబద్ధమైన కళను కాపాడుకోవడానికి మరి సత్తయ్య పంతుల ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో మరి అంగరంగ వైభవంగా ప్రతి శివరాత్రికి ఏదో ఒక వీధి నాటకాన్ని భక్త సిరియాలన, మల్లికార్జున ఆటన, శనకేశవుల ఆటన ఏదో ఒకటి ప్రతి ఏటా కూడా అక్కడ ప్రదర్శన జరుగుతూ ఉంది. గతంలో నేను భక్త సిరియాలకు కూడా వెళ్ళడం జరిగింది. మధ్యలో కూడా నాకు ఆహ్వానం పలికితే నేను గత సంవత్సరము శ్రీశైలం పాదయాత్ర చేయడం జరిగింది, పోలేకపోయాను. ఈ సంవత్సరం కూడా ఎక్వాయిపల్లి కళాకారులు అనేక సార్లు నాకు పలుమార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది, ఈ సంవత్సరము మాకు సమయం ఇవ్వండి అని. మరి ఎక్వాయిపల్లి కళాకారుల కోరికను మన్నించి MANA OORU MANA MUCHATLLU YouTube channel కూడా మరి ఈ సంవత్సరము ఎక్వాయిపల్లి గ్రామంలో పెద్దిరాజుల కథ జీవిత చరిత్ర నాటకాన్ని మరి ప్రదర్శిస్తున్నారు కళాకారులు. మరి ఇక్కడ ఒక గొప్ప విషయం చెప్పవలసింది ఏంటంటే చాలా గ్రామాల్లో కళాకారులకు దాదాపు ఇప్పుడు 1,00,000 వరకు ఖర్చు వస్తుంది. వీధి నాటకాలు వేయాలంటే 1,00,000 దాకా ఖర్చు వస్తుంది. ఒకటి మేకప్ మ్యాన్కి దాదాపు 40,000 దాకా ఖర్చు అవుతుంది. దాదాపు 25,000 నుంచి పైబడే ఉంటుంది మేకప్. తర్వాత ఇక గుమ్మడికాయలంటే అవన్నీ కథ కథ చాలా ఖర్చులు ఉంటుంది. ఆ వీధి నాటకాలు ఆడే కళాకారులు కూడా రోజంతా తమ పని మానుకొని ఎంతో కష్టపడి ఛాయాశక్తుల నాటకాన్ని నేర్చుకొని మిగతా వాళ్ళకన్నా ఉత్తమంగా ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ వీధి నాటకాలు నేర్చుకొని ప్రదర్శిస్తున్నారు. అక్కడక్కడ కొంతమంది పుణ్యాత్ములు 20,000, 30,000 మేకప్ ఖర్చులు అలా కొంతమంది ధర్మదాతలు వీధి నాటకాలకు ముందుకొచ్చి సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ ఎక్వాయిపల్లి గ్రామంలో గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఎక్వాయిపల్లి గ్రామ శివాలయ మరి ఒక ఆలయం ఉంది. అక్కడ ఆలయ దేవస్థాన కమిటీ అంటే ఎక్వాయిపల్లి గ్రామస్తులన్నా ఒకటే, ఎక్వాయిపల్లి దేవస్థాన ఆలయ కమిటీ అన్నా సరిసమాన పదమే అని నేను భావిస్తూ ఉన్నాను. మరి అందరూ అన్ని పనులు చేయలేరు కనుక ఒక కమిటీని దేవస్థానానికి ఎంచుకుంటారు. మరి ఎక్వాయిపల్లి దేవస్థాన కమిటీ సభ్యులంతా కూడా ఈ కళాకారులకు నయా పైస లేకుండా మొత్తం కూడా ఆలయ కమిటీ మరి చెల్లిస్తుంది. మరి ఆ వీధి నాటకాల ఖర్చు మొత్తం కూడా ఆలయ ఎక్వాయిపల్లి గ్రామ ఆలయ దేవస్థాన కమిటీ నిర్వహించడం చాలా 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 అభినందించదగ్గ విషయము. మరి ఎక్వాయిపల్లి గ్రామస్తులందరికీ, ఆలయ దేవస్థాన కమిటీ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ప్రతి ఏటా సుఖ సంపదలతోటి వర్ధిల్లాలని, ఈ కళాకారులను, ఆ ఊరి గ్రామ యువకులను కూడా వీధి నాటకాల వైపు మళ్లించి వారిలోన కళా ప్రతిభను వెలికి తీస్తారని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఎక్వాయిపల్లి జడ్చర్ల మండల మరి ఎక్వాయిపల్లి సరిహద్దు గ్రామాల కళాకారులందరూ కూడా 25, 26, 27 శివరాత్రి సందర్భంగా మరి మీ గ్రామంలో ప్రదర్శించినట్లయితే మరి ఎక్వాయిపల్లి గ్రామానికి వచ్చి తిలకించి కళాకారులను ప్రోత్సహించి అభినందిస్తారని తోటి కళాకారునిగా మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై కళమ్మ తల్లి, జై జై కళమ్మ తల్లి.